హలో ఫ్రెండ్స్, ఈరోజు తీసుకొచ్చిన వీడియోలో మెంటల్ పనులతో మెంటలెక్కిచ్చే మేస్త్రీలను, అలాగే బుద్ధిని బీభత్సంగా వాడిన భైసబ్లను దేశమంతా దేవులాడి దేవులాడి దొరకబట్టుకొచ్చాను. ఈ ధార్కారీలు దిమాక్ని ఎంత దారుణంగా వాడారో చూస్తే మీరైతే షాక్ అయిపోతారు. గైస్, లప్పమేశాక ఫినిషింగ్ కోసమని వర్కర్ శాండర్ మిషన్ని ఒక బ్యాగ్తో కనెక్ట్ చేసి వాడతారు. కానీ పుణ్యపురుషుని చూడండి, లప్పం పౌడర్ని పిర్రల నుంచే బయటికి కొడుతున్నాడు. గైస్, ఈ షాంపూ మేస్త్రి ఈ బీరువాని డబ్బులు దాపెట్టడానికి, ఫైల్స్ దాపెట్టడానికే కాదు, అంతకు మించి వేరే లెవెల్లా వాడుతున్నాడు. ఓరిని దొంపదేగా, ఇంట్లో దొంగలు పడితే డబ్బుల కోసమని బీరువాని తెరిచారే అనుకో, ఆ టైంలో ఎక్స్ పెడుతున్న ఇంటాయనని చూసి దడుచుకొని రిటర్న్ ఉరుకుతారు కావచ్చు. దోస్తులు, ఎలక్ట్రిక్ బల్బు నుంచి లైట్తో పాటు వాటర్ కూడా వస్తుందంటే మీరు నమ్మరు, కానీ ఆ అద్భుతమైన ఆవిష్కరణను చూస్తే మీకైతే మెంటలెక్కిపోతుంది కావచ్చు. ఇంట్లో ఈ ప్లంబర్ అయినా చేసిన పనిని చూసి ఇంటాయన ఇల్లు వదిలేసి పారిపోయిండు కూడా. గాయస్, గాడిల మీద గజ్జి కుక్కలు ఉత్సవయంగా చూసుంటారు, అలాగే సూపర్ సుందరీలు నిలబడి సుసుజయంగా చూసుంటారు. కానీ పైపు ఉచ్చపోయంగా చూశారా? లేదు కదా. మరి చూస్తే చక్కరొచ్చేస్తుంది కావచ్చు మీకు. ఈ వాష్ బేసిన్ ఫిట్ చేసిన మహానుభావుడు ఎవడో గాని వాణ్ణి దొరకబట్టి పిర్రల మీద వాతలు పెట్టాలే. సెట్టింగ్తో సెల్ ఫోన్లో మాట్లాడుతున్న సివిల్ ఇంజనీర్ గారు పనులని పక్కకు పెట్టి పాపతో పులిహోర కలుపుతుంటాడు.
ఏం కలర్ చెడ్డేసుకున్నావో జర చెప్పరాదే, పానమంతా గావర గావర అయితుంది.
ఏమైందిరా బాడకావు?
ఏందో ఏమో లోపటికెళ్ళిపోయిందే.
ఈ వెల్డింగ్ చేస్తే ఆయన చిన్న పోరగాళ్ళు పైకెక్కకూడదని చిన్న గేటు పెట్టి చిలుకు కూడా పెడతాడు దానికి. కానీ
ఇదేంట్రా అయితే?
ఈ ప్లేస్లో బిల్డింగ్ కట్టిద్దామనుకుంటున్న వ్యక్తి జేసీబీతో ఆ ప్లేస్లో ఉన్న రేకుల షెడ్డుని కూలగొట్టిస్తుంటాడు. కానీ వీళ్ళేం చేస్తుర్రా బై లోపట?
అంటే ఎస్.
ఈ డోర్కి లాక్ ఫిట్ చేసిన కార్పెంటర్ గారి టాలెంట్ని చూస్తే కార్పెంటర్ గారిని కత్తితో కస కస కోసిపడేయాలనిపిస్తుంది మీకు.
అమ్మ పడవ.
గైస్, మేస్త్రీలకు కూలి మీద పని చేపిస్తే తాబేలు నడిచినట్టే నెమ్మదిగా పనిచేస్తారు. కానీ ఇంటి పని గుత్తకిస్తే మాత్రం మనోళ్ళు చేసే హడావిడి మామూలు గుండదసలు. బండిలకెళ్ళి బండల్ని భూమి మీద వారేస్తున్న బిహారీ వాళ్ళ భయ్యా బుల్లెట్ల వర్షం కురిపించినట్టే బండల వర్షం కురిపిస్తున్నాడు. మరి కషి మీద పనిచేస్తున్న కాకకు ఛార్జింగ్ ఎక్కడికి వెళ్ళొస్తుందంటే నాకు తెలిసి దవడల దాపెట్టుకున్న ఛార్జర్తోనే కావచ్చు.
ఈ కారు కొన్న కంతిరోడు కిరాయిలు దొరకక కిస్తీలు కట్టడానికని కారులోనే కాంక్రీట్ ఇటుకలను కొడుతున్నాడు. అంతేకాదు, ఈ కంతిరోడు కారులోనే కాంక్రీట్ పలకలను కూడా ట్రాన్స్పోర్ట్ కొట్టేస్తున్నాడు.
ఆహా.
ఇంటి ముందల జాగ లేకుంటే చాలామంది ఇలాంటి స్లైడింగ్ గేట్లు వేపించుకుంటారు. దాంతో కారు అనేది ఈజీగా పార్కింగ్ అయిపోతుంది. కానీ బుర్రని బీభత్సంగా వాడిన వైరల్ వెల్డర్ స్లైడింగ్ గేట్ని సూపర్గా తయారు చేసి అబ్బబ్బబ్బా ఏముందబ్బా అనిపించేశాడు.
అంజలే అంజలే అంజలే.
కాంక్రీట్ పైప్లను అన్లోడ్ చేసేటప్పుడు ఈ విధంగా టైర్ల సహాయంతో ఈజీగా పర్ఫెక్ట్గా పగలకుండా దింపుతారు. కానీ ఈ మెంటల్ మోతెవరిని చూడండి, అల్కగా ఎట్లా దింపుతున్నాడో. భూమి జాగలేదని బాధపడేవాళ్ళు జర ఇద్దరితో దేఖోనా.
ఇదేంది ఇదేంది ఇదే
బాప్రే, బాత్రూమ్ కట్టడానికి సరిపోయే జాగలోనే బాబుగారు బిల్డింగ్ లేపేశాడు. నిజంగా what a thought, what a vision. Guys, ఈ మాస్టర్ గారు మురికిమోరులో ఉన్న మురికి మొత్తాన్ని టైరుతోనే టాటా బాయ్ బాయ్ చెప్పేశాడు. నిజంగా నువ్వు శానా మంచోడివన్నా. గోడ మీద నిలబడి గోడను పలగొడుతున్న పరమానందే శిశువు ఒక చేయితో గోడను పట్టుకొని ఇంకో చేయితో గోడను ఏసుడు ఏస్తున్నాడు సుత్తె తీసుకొని. ఇక కూలుతదేమో అనుకున్న మోతెవరి జర దూరం జరిగి గోడను కూలగొడుతుంటాడు. కానీ అప్పటికే వాళ్ళ ఇంటికాడ డప్పు కొట్టేటోళ్ళు డప్పు పట్టుకొని తయారుగుంటారు. ఈ బాత్రూమ్ కట్టించిన బాద్షాకి బండ్లు నడుపుడు అంటే భలే ఇష్టం అనుకుంటా. గుడ్లు పెట్టేసినాక గురువుగారు బండికి బర్ర బర్ర రేసిచ్చి బాత్రూమ్ని తళతళ మెరిపించేస్తాడు. ఈ బాత్రూంలో వాష్ బేసిన్ ఫిట్ చేసిన ప్లంబర్ పట్టరాని వాష్ బేసిన్ పెట్టి డోర్కైతే టాటా బాయ్ బాయ్ చెప్పేశాడు. అంతేకాదు, మనోడు బాత్రూంలో చేసిన ఇంకొక ఘనకార్యం చూస్తే సార్కి శాలువగప్పి సన్మానం చేస్తారు కావచ్చు మీరు. మరి దీనికి ఏంటబ్బా పరిష్కారం అని ఆలోచిస్తుర్రా? చూపిస్తాను రండి. ఇప్పుడు ఈ సింహాసనం మీద కూసుంటే సౌండ్తో పాటు సమ్మగుండే స్మెల్ కూడా ఇంటికొచ్చే అతిథులకు ఈజీగా పోతుంది కావచ్చు. లోయలో ఇరుకుగా దూరంగా ఉన్న ఇంటిపై స్లాబేసిన సహకారీలు దిమాక్ని దారుణంగా వాడి కాంక్రీట్ని కిలోమీటర్ దూరం నుంచే ట్రాన్స్పోర్ట్ చేస్తుర్రు. వానకొచ్చిన వరదతో పెద్ద పెద్ద బిల్డింగ్లే కొట్టుకుపోయినాయి. కానీ ఈ చిన్న ఇల్లు మాత్రం తగ్గేదేలే అన్నట్టు వరదను తట్టుకుంటుంది. మేబీ మేస్త్రి గారు అంబుజా సిమెంట్తో కట్టినట్టుండు ఈ ఇంటిని, అందుకే గింత గట్టిగుంది. గైస్, ఫ్రిడ్జ్లో ఎవరైనా కూరగాయలు, సేపు సంత్రాలు, సందుంటే మందు కూడా స్టోర్ చేస్తారు. కానీ ఈ ఫ్రిడ్జ్లో చూడండి, మీ కండ్లైతే చెదిరిపోతాయి కావచ్చు.
ఇదేంది ఇదేంది ఇదే?
ఓ అమ్మ పడవ.
డ్రిల్లింగ్ మిషన్తో గోడకు పొక్క పెడుతున్న పోటుగాడు దిమాక్ని దారుణంగా వాడి గంగమ్మను గోడల నుంచే దుంకిపిచ్చేసిండు.
ఇప్పుడు ఎంటైనా చూస్తే నా గుద్ద చెక్కేస్తాడు. ఆయన వచ్చే లోపట్నే మనం జంప్.
ఈ రోడ్డేసిన కాంట్రాక్టర్కి కండ్ల లేదన్నా ప్రాబ్లం ఉందో ఏందో గాని వీడి దొంపదెగ పెద్దగా కనిపిస్తున్న కరెంట్ పోల్ని పట్టించుకోకుండానే డాంబర్ రోడ్డుని ఏం చేశాడు. గైస్, బీహార్ రోళ్ళు విమల్ తినడం బంద్ పెట్టిర్రో ఏందో గాని ఎవ్వరికి రాని క్రియేటివ్ ఆలోచనలు వీళ్లకొస్తున్నాయి. అయ్యగారు చేస్తున్న ఆవిష్కరణని చూస్తే ఆడోళ్ళంతా రాజువయ్యా మహారాజువయ్యా అంటూ పాట పాడతారు కావచ్చు. గైస్, గ్లాసును ఎత్తిపోసుడుకు వాడే ఈ జమానాలో బాబాయ్ గారు బ్రెయిన్ని బ్రహ్మాండంగా వాడి గ్లాసుతోనే క్లాసిక్గా ఊర మాస్గా డిజైన్లు కొడుతున్నాడు. గైస్, ఇల్లు కట్టించుకున్న ఈ ఇంటాయనకు సీఎం గాని పీఎం గాని అవ్వాలనే కోరిక బలంగా ఉండేది కావచ్చు, అందుకే ఇంతటికి తెగించిండు. బల్బుతో చేసిన ఈ బీభత్సాన్ని చూస్తుంటే బాత్రూంలో వాడే షవర్లను తయారు చేసే కంపెనీలు జర జల్దీగానే దివాలా తీసేటట్టు కనిపిస్తున్నాయి. ఈ మెట్లు కట్టిన మెంటల్ మేస్త్రికి లాగుల తొండలు విడిచిపెట్టి తౌడు తీయాలి. ఇప్పుడు ఈ మెట్లెక్కి దిగాలంటే ఎన్నగారి లేకనే అష్టకష్టాలు పడాలి కావచ్చు. షాజహాన్ బతికి ఉంటే మాత్రం ఈ బంగ్లాను కట్టిన మేస్త్రిది కూడా చేతులు నరికేస్టోడు కావచ్చు. సో ఫైనల్గా అంతే గైస్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని దోస్తులు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. Thank you.